రహస్యం అనేది చాలా పెద్ద పదం. ముఖ్యంగా రహస్యం అనే పదాన్ని గుట్టు, గోప్యం, నిగూఢత, మర్మం అనే అర్థంలో వాడతారు. మన అనుభవంలోకి రహస్యం అనగానే గుర్తుకొచ్చేది నేర ప్రక్రియలో దాచిన విషయం అది. అంటే కుట్రకు ఉపయోగపడేది అని అర్థం చేసుకోవచ్చు. That is something hiding something అని, కన్సీలింగ్ ఎ ఫ్యాక్ట్ అని. ఓవరాల్గా నిజాలను బహిర్గతం చేయకపోవడం. ఇక గుడ్ కాంటెక్స్ట్లో అయితే ఇరువురి మధ్య బంధాన్ని, అనుబంధాన్ని తెలియకుండా దాచి ఉంచడం, అంటే వ్యక్తం చేయకుండా ప్రేమను రహస్యంగా ఉంచడం. నిజానికి అదొక ఆరాధన కిందికి వస్తుంది. ప్రభుత్వం నడిపే యంత్రాంగం తమ మంత్రాంగంలో భాగంగా విషయాన్ని కాన్ఫిడెన్షియల్గా ఉంచడం, అంటే రహస్యంగా ఉంచడం. ఈ మధ్యకాలంలో సెన్సేషనల్గా ఎవరికీ తెలియకుండా ఏకంగా పెళ్లి చేసుకోవడం, వీటినే రహస్య పెళ్ళిళ్ళు అంటాం. చాలా ఎక్కువ ఇవి. Of course it may be a radical change in the mind set of new generation. మనం చెప్పుకున్నట్టుగా మనది ఓపెన్ సొసైటీ కాదేమో. కట్టుబాట్లు, సంప్రదాయాలు, సంస్కృతి, ఆచారాలు అన్నీ ఉన్న సంక్లిష్ట సమాజంలో ఒక్కొక్కప్పుడు రహస్యాలు అవసరమవుతాయేమో, అదే మాటలో అంతే ఇబ్బందిగా మారుతాయేమో. ఇక్కడ ఒక విషయాన్ని మనం చెప్పుకోవాలి. ఇప్పటికీ చిక్కుముడి వీడని ఒక సంఘటనను నా యూట్యూబ్ మిత్రులతో పంచుకోవాలనుకుంటున్నాను నేను. బెర్ముడా ఐలాండ్ చుట్టూ ఉన్న ఫ్లోరిడా, పోర్టోరికో మధ్య ఉన్న 3.9 మిలియన్ల కిలోమీటర్ల వైశాల్యం కలిగిన త్రికోణ సముద్ర ప్రాంతాన్ని బెర్ముడా ట్రయాంగిల్ అంటారు. కానీ ఆ రోజుల్లో ఈ ప్రాంతంలోకి ప్రవేశించిన దాదాపు 50 నౌకలు, 20కి పైగా విమానాలు అంతు చిక్కకుండా అదృశ్యమయ్యాయి. ఎక్కడికి పోయాయో తెలియదు. శాస్త్ర సాంకేతిక రంగాలు ఊహకందని రీతిలో అభివృద్ధి చెందినప్పటికీ ఈ విమానాలు, నౌకల ఉనికిని, వాటి అదృశ్యానికి గల కారణాలను అర్థం చేసుకోలేకపోయాం. ఇంకొకటి, రక్షించడానికి వెళ్ళిన రెస్క్యూ టీమ్స్ కూడా జాడలేకుండా పోయాయి. ఇది ఇంకా పెద్ద రహస్యం మరి.
2000 సంవత్సరంలో వచ్చిన సఖి సినిమా ఒక ప్రేమ కావ్యం. ప్రేమికుడు ఒక ఇంజనీర్, ప్రేమికురాలు డాక్టర్. ప్రయాణంలో ప్రేమ చిగురుస్తుంది. మధ్యతరగతి కుటుంబానికి చెందిన శాంతిని కార్తీక్ తల్లిదండ్రులు ఇష్టపడరు. కానీ వారు తెగించి రహస్యంగా రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకుంటారు. కాలక్రమాన ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి. తర్వాత సమస్య పోతాయి. అయితే సఖి సినిమాలో విశేషం ఏమిటంటే ఇది డబ్బింగ్ సినిమా అయినప్పటికీ అందులోని పాటలు సూపర్ డూపర్ హిట్. మాధవన్ చాలా చురుగ్గా నటించే శాలిని లీడ్ రోల్స్లో అద్భుతమైన నటనతో అలరించారు, ఆనంద విహారం చేశారు. Mani Ratnam perhaps the best story teller. చాలా మంచి దర్శకత్వం అది. ఒక ప్రమాదంలో గాయపడ్డ శాంతి గతాన్ని మరిచిపోయి స్వతంత్రంగా జీవనం సాగిస్తుంది. చివరికి happy ending of course. Oscar గ్రహీత ఏఆర్ రెహమాన్ గారు ఈ చిత్రానికి సంగీతం అందించారు. అది అజరామరం. స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా ఈ పాట అతి మనోహరంగా, హృద్యంగా, శ్రావ్యంగా పాడింది సాధనా సర్గం. ఆమెది కోయిల కంఠం, గొంతులో ప్రేమ తొణికిసలాడుతుంది. అసలే డబ్బింగ్ సినిమా, ఆమె బాలీవుడ్ సింగర్, కానీ తెలుగు పాటను చిలుక పలుకులతో పాడితే మహా గొప్పగా ఉంది. ఆ గీతాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. నిన్న ముని మాపుల్లో, నిన్న ముని మాపుల్లో, నిద్దరవు నీ ఒల్లో, గాలల్ల తేలిపోతావో ఇలా డోలలుగేవో.
ఆనందాల అర్ధరాత్రి అందాల గుర్తుల్లో నిన్ను వలపించా, మనం చెదిరి విలపించా. కురుల నొక్కుల్లో నలుపే చుక్కల్లో, కురుల నొక్కుల్లో నలుపే చుక్కల్లో గర్వమనచెనులే నా గర్వమనిగెనులే. స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా, చిన్న చిన్న నా కోరికలే అల్లుకున్న స్నేహితుడా, ఇదే సకలం సర్వం, ఇదే వలపు గెలుపు, శ్వాస తుది వరకు వెలిగే వేదం, వాంఛలన్ని వరమైన ప్రాణబంధం. స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా. చిన్న చిన్న హద్దు మీర వచ్చునోయ్, నీ జీవితాన పూల పుంత వెయ్యవోయ్, మనసే మధువోయ్. పువ్వు కోసే భక్తుడల్లే మెత్తగా నేను నిద్రపోతే లేత గొల్లు గిల్లవోయ్, సందెల్లో తోడువోయ్. ఐదు వెళ్ళు తెరచి ఆవు పెన్న పూసి సేవలు శాయవలెరా, ఇద్దరమొకటై కన్నీరైతే తుడిచే వేలందం. స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా, చిన్న చిన్న నా కోరికలే అల్లుకున్న స్నేహితుడా. నిన్న ముని మాపుల్లో, నిన్న ముని మాపుల్లో, నిద్దరోవు నీ ఒళ్ళో గాలల్లే తేలిపోతావో ఇలా డోలలుగేవోయ్.
ఆనందాల అర్ధరాత్రి అందాల గుర్తుల్లో నిన్ను వలపించా, మనం చెదిరి విలపించా. కురుల నొక్కుల్లో నలుపే చుక్కల్లో, కురుల నొక్కుల్లో నలుపే చిక్కుల్లో గర్వమని చెనులే నా గర్వమనిగెనులే. శాంతించాలి పగలింటి పనికే, నీ సొంతానికి తెచ్చేదింక పడకే. వాలే పొద్దు వాలే పొద్దు వలపే. పూలంచొక్క ఆరేసే ఆరబోసే వయసే, నీటి చెమ్మ చెక్కలైన నాకు వరసే. ఉప్పు మూటే అమ్మైనా ఉన్నట్టుండి తీస్తా, ఎత్తేసి విసిరేస్తా, కొంగుల్లో నిన్నే దాచేస్తా. వాలక పొద్దు విడుదల చేసి వరమొకటడిగేస్తా. స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా, చిన్న చిన్న నా కోరికలే అల్లుకున్న స్నేహితుడా. ఇదే సకలం సర్వం, ఇదే వలపు గెలుపు, శ్వాస తుది వరకు వెలిగే వేదం, వాంఛలన్ని వరమైన ప్రాణబంధం. స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా, చిన్న చిన్న నా కోరికలే అల్లుకున్న స్నేహితుడా.
1960 దశకంలో ఇంటికి దీపం ఇల్లాలే అనే సినిమా ఒక డైగ్రెషన్, ఒక డీవియేషన్, ఒక విచలనం.
అప్పటి ట్రెండ్కు భిన్నంగా వచ్చినటువంటి సినిమా. మామూలుగా వచ్చే సినిమాలతో పోలిస్తే కొన్ని పరిణామాలు, పరిస్థితుల కారణంగా ప్రేమికురాలు ప్రేమించిన అబ్బాయి పెద్దన్న ఒక తాగుబోతు, ఆఫ్ కోర్స్ జగ్గయ్య నటించారు. పెద్దన్నను వివాహం ఆడాల్సి వస్తుంది. నటరత్న నందమూరి, కంచుకంఠం జగ్గయ్య, చిలిపి అందాల జమున, సౌందర్య లతిక బి సరోజాదేవి తారాగణం. ఇంకా మీకు చెప్పాల్సిందే ఉంది. విశ్వనాథన్ రామ్మూర్తి సంగీతం సాధారణంగా అత్యంత కర్ణఫేయంగా ఉంటుంది. కుటుంబంలో కలతలు సర్వసామాన్యం. కొంతకాలం గడిచిన తర్వాత ఆ తాగుబోతు అన్న తమ్మునికి తన భార్యకు వివాహేతర సంబంధాన్ని ఉందనుకుంటాడు. అప్పుడు ఆ మహిళకు కష్టాల వెల్లువ ప్రారంభమవుతుంది. ఈ సినిమా ఇతివృత్తం ఏంటంటే, హీరోయిన్ అన్ని కష్టాల కూర్చి భర్తతో తాగుడు మాన్పించి కుటుంబ వ్యవస్థలో సమూలమైన మార్పును తెస్తుంది. కోర్స్ సినిమా సుఖాంతమవుతుంది. ఈ రహస్యం మీద ఆ సినిమాలో ఉన్న ఒక పాట చాలా చాలా మధురంగా ఉంటుంది.
వినుము చెలి తెలిపెదనే పరమ రహస్యం అది, మరి ఎవరు తెలియరాని మధుర రహస్యం. వినుము చెలి తెలిపెదనే పరమ రహస్యం అది, మరి ఎవరు తెలియరాని మధుర రహస్యం. ఓహో ఓ వచ్చెనులే నిండునులే వాకిలి ముందు, కాంచితిమి కాంచితిమి కన్నుల విందు. నా జడలో పువ్వులను తురిమెదనేనే, నా నొసట తిలకమునే దిద్దెదనేడే. వినుము చెలి తెలిపెదనే పరమ రహస్యం అది, మరి ఎవరు తెలియరాని మధుర రహస్యం.
అతడే నా పతి అనుచు పాట పాడుతా, అతని డెందమున అందముగా నటనమాడుతా. అతడే నా పతి అనుచు పాట పాడుతా, అతని డెందమున అందముగా నటనమాడుతా. వివరములా తెలుపుట సమయము కాదే, ఈ విషయముల తీరికగా తెలిపెద నీకు. వినుము చెలి తెలిపెదనే పరమ రహస్యం అది మరి ఎవరు తెలియరాని మధుర రహస్యం. హృదయములు నయనములు ఏకమాయనే, మా ఇరువురికి భేదమింక లేకపోయెనే. హృదయములు నయనములు ఏకమాయనే, మా ఇరువురికి భేదమింక లేకపోయెనే. వినుము చెలి తెలిపెదనే పరమరహస్యం అది మరి ఎవరు తెలియరాని మధుర రహస్యం.
1970లో వచ్చిన రహస్యం అనే సినిమా మహానటన శ్రేష్ఠులైన అక్కినేని, బి సరోజాదేవి, గుమ్మడి కృష్ణకుమారి, ఎస్వి రంగారావు వంటి నటులతో రంగులలో వచ్చినటువంటి చాలా మంచి సినిమా అది. బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేకపోయినప్పటికీ అది గొప్ప సినిమా నా దృష్టిలో. ఎందుకు ఫెయిల్ అయింది, కారణాలేంటి, ఇప్పటికీ అదొక పరమ రహస్యం. ఆ సినిమాలోని ప్రతి పాట గ్రేట్ సాంగ్, అద్భుతమైనటువంటి సంగీతం, కాస్ట్యూమ్స్ కానీ ఆహార్యం, సంభాషణలు చాలా పరిణతి చెందిన సాంకేతిక నిపుణులతో అద్భుతంగా మలచబడ్డాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ చిత్రం జానపదం, పౌరాణిక మూలాలు కలగలుపుగా ఉంటుంది.
ఒక గీతాన్ని యూట్యూబ్ మిత్రులతో పంచుకోవాలనుకుంటున్నాను. నా అప్పీల్ ఏంటంటే ఈ సినిమాను ఒకసారి చూడండి. ముఖ్యంగా సరోజాదేవి నృత్యం, అభినయం perhaps the best. Of course ఏఎన్ఆర్ది అనితర సాధ్యమైనటువంటి నటన, అలా ఊకగా నటిస్తాడు. సరోజాదేవి అందచందాలు, నగుమోము చూడటానికి రెండు కళ్ళు చాలవు. కృష్ణకుమారి నృత్యం బాగుంది.
ఇది ఏ దేవరహస్యం హృదయాంతరంగ చిరలాస్యం, ఇది ఏ దేవరహస్యం హృదయాంతరంగ చిరలాస్యం, ఇది ఏ దేవరహస్యం. మోహకాంతమురిపించే వేళ మొలక నవ్వులే విరియునులే, ముక్తికాంతలాలించే వేళ పులకరింతలై వెలయునులే, ముక్తికాంతలాలించే వేళ పులకరింతలై వెలయునులే, ఇరుల తెరలు తొలిగేనులే. ఇది ఏ దేవరహస్యం హృదయాంతరంగ చిరలాస్యం, ఇది ఏ దేవరహస్యం. తపము చేసి ఏ సిద్ధి పొందినా తామసాన ఇది దొరకదులే, తపము చేసి ఏ సిద్ధి పొందినా తామసాన ఇది దొరకదులే. తేజమది ఏ తీరు వెలిగినా రాజసాన ఇది పొందరులే,
తేజమదియే తీరు వెలిగిన రాజసాన ఇది పొందరులే, సాత్వికాన సాధింతురులే. ఇది ఏ దేవరహస్యం హృదయాంతరంగ చిరలాస్యం, ఇది ఏ దేవరహస్యం.
యూట్యూబ్ మిత్రులకు హ్యాపీ వీకెండ్ చెప్తూ సెలవు.